భీష్ముడు తన తండ్రి పెళ్లి కోసం తన జీవితాన్నే త్యాగం చేశాడా? అయితే ఆ మహావీరుడు పెళ్లి ఎందుకు చేసుకోలేదు? దేవవ్రతుడుగా పుట్టిన అతడు భీష్ముడెలా అయ్యాడు? తండ్రి కోసం చేసిన భయంకరమైన ప్రతిజ్ఞ వెనుక ఉన్న రహస్యం ఏమిటి? ఈ అన్నిటికీ సంబంధించిన ఉత్కంఠభరిత వృత్తాంతాన్ని ఈ వీడియోలో చూద్దాం. మీ అందరికీ స్వాగతం. నేను మీ క్రాంతి కుమార్. గంగాదేవి వెళ్ళిపోయిన కొన్ని సంవత్సరాల తర్వాత ఒకరోజు శంతనుడు యమునా తీరంలో విహరిస్తున్నాడు. అదే సమయంలో అతని మనస్సును ఆకర్షించే ఒక అద్భుతమైన సువాసన గాలిలో కలిసింది. ఈ దివ్య సువాసన ఎక్కడి నుండి వస్తుంది అని శంతనుడు వెతుకుతుండగా అతని చూపు ఒక యువతిపై పడుతుంది. ఆ యువతి మరెవరో కాదు, ఆమెనే సత్యవతి. ఒక సువాసన, ఒక చూపు, ఒక్క క్షణం ఇతిహాసాన్ని మార్చబోయింది. మత్స్యకారుని కుమార్తె అయిన సత్యవతి దగ్గర ఆ సువాసన రావడానికి కారణం మనకు తెలుసు. అది మహర్షి పరాశరుడిచ్చిన వరం. ఆ అందాన్ని చూసి శంతనుడు మంత్రముగ్ధుడయ్యాడు. తక్షణమే తన తండ్రి దగ్గరికి వెళ్ళి సత్యవతిని వివాహం చేసుకుంటాను అని అడిగాడు. కానీ అక్కడే కథ మలుపు తిరిగింది. సత్యవతి తండ్రి దాసరాజు ఒక కఠినమైన షరతును పెట్టాడు. సత్యవతి నుంచి పుట్టే కుమారుడే రాజు కావాలి, అలా అయితేనే ఈ వివాహం జరుగుతుంది అని అంటాడు. ఈ ఒక్క షరత్తే ఒక మహాప్రతిజ్ఞకు దారితీసింది. ఆ మాటలు విన్న శంతనుడు ఏమి చెప్పకుండా వెనుతిరిగాడు. కానీ రాజ్యంలోకి వచ్చిన తర్వాత అతని మనస్సు మాత్రం సత్యవతి దగ్గరే ఆగిపోయింది. రోజులు గడుస్తున్నాయి. రాజు ఆలోచనల్లో మునిగి ఏదో కోల్పోయిన వాడిలా మౌనంగా కూర్చుంటున్నాడు. ఆ మార్పుని దేవవ్రతుడు గమనించాడు. దేవవ్రతుడు తన తండ్రి దగ్గరికి వెళ్ళి, నాన్న, మీ హృదయాన్ని వేధిస్తున్న బాధ ఏమిటి అని అడుగుతాడు. అప్పుడు శంతనుడు దేవవ్రతునితో తన మనస్సులో ఉన్న బాధనంతా చెప్పి, వంశాభివృద్ధి కోసం నేను మళ్ళీ వివాహం చేసుకోవాలని అనుకుంటున్నాను అని చెప్తాడు. అంతే, ఇది వినగానే దేవవ్రతుడు మంత్రి దగ్గరికి వెళ్ళి రాజుగారికి ఏం జరిగింది అని అడుగుతాడు. అప్పుడు మంత్రి, రాజుగారు ఎవరో అమ్మాయి మీద మనసు పారేసుకున్నారు అని చెప్తాడు. అప్పుడు దేవవ్రతుడు రథసారథి దగ్గరికి వెళ్ళి జరిగిన ప్రతి విషయాన్ని తెలుసుకున్నాడు. అక్కడే అతని మనసులో ఒక నిర్ణయం పుట్టింది. తండ్రి ఆనందం కోసం తన భవిష్యత్తునే త్యాగం చేసే నిర్ణయం. ఈ నిర్ణయమే దేవవ్రతుణ్ణి భీష్ముల్లా మార్చింది. తండ్రి మనస్సులో బాధ ఉంటే ఆ బాధకు కారణం నేనే అయితే, నా వల్లే తండ్రి కోరిక నెరవేరకపోతే ఆ జీవితం నాకు ఎందుకు అని మనస్సులో అనుకున్న భీష్ముడు ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా తన రథాన్ని నేరుగా దాసరాజు దగ్గరికి మళ్లించాడు. ఇతిహాసంలోనే అతి భయంకరమైన ప్రతిజ్ఞ ఈ క్షణంలోనే పుట్టింది. దాసరాజు దగ్గరికి చేరుకున్న భీష్ముడు త్యాగస్వరూపంగా నిలబడ్డాడు. రాజా, నీ కుమార్తె సత్యవతిని నా తండ్రికిచ్చి వివాహం చేయండి అని అంటాడు.
ఇది వినగానే దాసరాజు కళ్ళల్లో ఆశ మెరుస్తుంది. కానీ అతని పెదవులపై అదే షరతు, ఆమె కుమారుడే ఈ రాజ్యానికి రాజు కావాలి. ఆ మాట విన్న దేవవ్రతుడు ఆకాశాన్ని భూమిని సాక్షిగా చేసుకొని భయంకరమైన ప్రతిజ్ఞ చేస్తాడు. నేను ఎప్పుడూ అసత్యం పలకను, సత్యవతి కుమారుడే రాజు అవుతాడు అని ప్రతిజ్ఞ చేస్తాడు. అప్పుడు దాసరాజు, నీవు సత్యవంతుడవు, ఇచ్చిన మాటను తప్పవు. కానీ ఒకవేళ నీ సంతానానికి రాజ్యం కావాలనిపిస్తే? అది విన్న దేవవ్రతుడు, దాసరాజా, నేను ఇప్పటికే రాజ్యాన్ని వదిలేస్తాను అని ప్రతిజ్ఞ చేశాను. ఋషులు, దేవతలు, అదృశ్యంగా ఉన్న ప్రాణులు అందరూ వినండి. నాలాంటి మాటిచ్చేవాడు ఇంకొకడు ఉండడు. నేను సత్యం చెప్తున్నాను. ఇప్పటి నుండి నేను బ్రహ్మచర్యాన్ని స్వీకరిస్తున్నాను. నా దేహంలో ప్రాణాలున్నంత వరకు సంతానాన్ని పొందను. నీ కుమార్తెను నా తండ్రికివ్వు. నేను రాజ్యాన్ని, వివాహాన్ని పూర్తిగా త్యజిస్తున్నాను అని అంటాడు. దేవవ్రతుని మాటలు విన్న దాసరాజుకు శరీరం పులకించి కూతురుని ఇస్తానని సమాధానం చెప్తాడు. అప్పుడు అంతరిక్షంలోని దేవతలు, ఋషిగణాలు పూలవాన కురిపించి ఇతడు భీష్ముడు అని ప్రకటించారు. ఆ ప్రతిజ్ఞతోటే దేవవ్రతుడు భీష్ముడు అయ్యాడు. ఆ తర్వాత దేవవ్రతుడు తండ్రి కోసం కీర్తిమతి అయిన సత్యవతితో, అమ్మ రథమెక్కు, మన ఇంటికి వెళ్దాం అని అంటాడు. ఈ విధంగా పలికి భీష్ముడు ఆమెను రథమెక్కించుకొని హస్తినాపురానికి వచ్చి శంతనునికి నివేదించాడు. భీష్ముని ఈ దుష్కర కర్మను రాజులందరూ కలిసి విడివిడిగా ప్రశంసించారు. ఇతడు భీష్ముడు అని పలికారు. శంతనుడు భీష్ముడు చేసిన ఈ దుష్కర కర్మ గురించి విని ఆనందించి ఆ మహానుభావుడికి స్వచ్ఛంద మరణాన్ని వరంగా ఇచ్చాడు. నీవు జీవించినంత కాలం మృత్యువు నిన్ను ఏమి చేయదు. నీ అనుజ్ఞ పొందిన తర్వాతనే మృత్యువు నీపై తన ప్రభావాన్ని చూపుతుంది. ఈ విధంగా ఈ మహాప్రతిజ్ఞతోనే దేవవ్రతుడు భీష్ముడిగా మారాడు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.